ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభు నామములో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. ఈ దినము ఫిబ్రవరి సెవెంత్కి రూత్ ప్రేయర్ ఫెలోషిప్ యొక్క పరిచర్య ప్రారంభించి వన్ ఇయర్ కంప్లీట్ అయిందండి. మరి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. దేవుడిచ్చిన ఈ పరిచర్యని మీరు ముందుకు తీసుకుని వెళుతూ దేవుని యొక్క జత పనివారుగా సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని యొక్క పనిని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. మీరు కూడా సేవకులుగా పనిచేస్తున్నారు. అనేక మందికి ఫార్వర్డ్ చేస్తూ దేవుని పరిచర్య ముందుకు తీసుకుని వెళ్తున్న మిమ్మల్ని దేవుడు బహుగా దీవించును గాక అని ప్రార్థిస్తున్నానండి. ఈ నెల ఫిబ్రవరి మంత్ అంటే మరి ప్రేమికుల నెలగా చెప్పబడుతోంది కదా. మరి మనల్ని కూడా ప్రేమించిన మన దేవాది దేవుడు మనల్ని మరి నశించిపోతున్నటువంటి ప్రజల్ని వెతికి రక్షించడానికి వచ్చినటువంటి ఆ ప్రేమికుడుగా ఉన్నటువంటి మన దేవాది దేవుడు మిమ్మల్ని నన్ను కూడా ప్రేమించి మనకి పరిచర్య ఇచ్చారు. ఈ పరిచర్య ద్వారా అనేక మందిని దేవుని మార్గంలోకి, దేవుని రాజ్యంలోకి తీసుకుని వద్దామండి. దేవుడు ఒక మాట ద్వారా మనల్ని ఆదరిస్తున్నారండి. దేవుడు ధైర్యపరుస్తున్నారు. కీర్తన గ్రంథంలోని ముప్పై ఒకటవ అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనమండి. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు. ప్రాకారము గల పట్టణంలోనండి, ఆయనే ప్రాకారము గల పట్టణముగా ఉండి మరి మనల్ని యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు అని కాదు మనకు చూపి ఉన్నాడు. నిజమే కదండి. మరి ఒక పక్కన కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ ఇవన్నీ కాలిపోయినాయి. వర్షమే రానటువంటి ఎడారి ప్రాంతమైనటువంటి దుబాయ్లో వరదలు, తుఫాన్లు వచ్చినాయండి. దాని కొరకు కూడా మనం ప్రార్థనలు చేస్తున్నాం కదా. అంతేకాదు కానీ ఇండియా అంతా కూడా అనేక రకాలైనటువంటి వైరస్లతో, ఫ్లూతో, పేరు చెప్పనటువంటి అనేక రకాలైనటువంటి వైరస్లతో విజృంభించి ఉండగా మరి మిమ్మల్ని, నన్ను, మన కుటుంబాలని కూడా మరి కాచి కాపాడుతూ ఇక్కడ వాక్యంలో సెలవిచ్చినట్టుగా కీర్తన ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు. మీ పట్ల, నా పట్ల, మన కుటుంబాల పట్ల యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా మనకు చూపి ఉన్నారు కదండి. ఆయన స్తుతి నొందునుగాక. మన జీవితాల్లో, మన బిడ్డల పట్ల, మన కుటుంబాల పట్ల ఆయనే ప్రాకారముగా. మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో మరి కష్టాలు ఉన్నాయి. కానీ ప్రతి దానిలోనూ నిరీక్షణ కలిగి మనం ఆయన వైపు చూస్తూ ఉండగా ఆయనే మనకు ప్రాకారముగా ఉండి ఆయన ఆశ్చర్యకరమైనటువంటి తన కృపను మనకు చూపుతూ మనల్ని కాచి కాపాడుతున్నటువంటి ఆ దేవాది దేవుని యొక్క నామము స్తుతి నొందునుగాక అని ప్రకటిస్తూ మరి మనల్ని చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవా, ఆయన నీ కృప నీ కనికరములను బట్టి అవునయ్యా మీరు మా పట్ల గొప్ప ప్రణాళికతో మీ బిడ్డలుగా, మీ కుమారులుగా మమ్మల్ని చేసుకుని నైనా మమ్మల్ని అందరినీ వింటున్న ప్రతి ఒక్కరిని నైనా తండ్రి మీరు కాచి కాపాడుతూ అనేక ప్రాంతాల్లో మేము అనేకమైనటువంటి భయంకరమైన విషయాలు వింటున్నాం. కానీ మీరైతే మీ కృపలో మీరే ప్రాకారము కలిగిన పట్టణంలో మమ్మల్ని ఉంచి నీ ఆశ్చర్యకరమైనటువంటి ప్రేమను చూపిస్తూ నీ కృపా కనికరము కలిగిన హస్తమును చాచి మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టి మీకు కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని బట్టి తండ్రి మీ నామము ఘనపరచబడినట్లుగా నైనా మా తండ్రి మీ నామమే హెచ్చించబడునుగా కానీ ప్రార్థిస్తూ మమ్మల్ని అందరినీ మరొకసారి మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ మా దేశమును, మా మా రాష్ట్రమును నైనా మా చుట్టూతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు కాచి కాపాడమని, మీ ఆత్మకార్యాన్ని మా ఒక్కొక్కరి ద్వారా జరిగించమని, మీ సేవకులుగా మీ జత పనివారుగా మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న వారు మీరు ఏ సంఘమునకు చేరిన వారు కాకపోతే మా సంఘము ఆ యొక్క పేరు సియోన్ ఫెలోషిప్, హైదరాబాదులో Bhasheerbagh నందు Bharatiya Vidhya Bhavan లో ఉదయం ఆదివారపు ఆరాధన ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రారంభమవుతుంది. మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నాము. మీరు ఒకవేళ హైదరాబాదు నివాసులు కాకపోతే మా సంఘం యొక్క లైవ్ టెలికాస్ట్ ద్వారా దేవుని యొక్క వాక్యమును విని ఉదయం తొమ్మిదిన్నరకు ప్రారంభమవుతుంది. సియోన్ ఫెలోషిప్ సిటీ చర్చి అని యూట్యూబ్లో మీరు చూసినట్లయితే మీరు మా సంఘం యొక్క టెలికాస్ట్ ద్వారా మీరు దేవుని వాక్యమును, వర్షిప్ను ఆనందించి దేవుని యందు మీరు బలపరచబడతారని మేము ఆశిస్తున్నాము.